అందరికీ నమస్కారం. ఈరోజు మరి ఈనాడు పేపర్లో వచ్చిన ముఖ్యమైన అంశాల మీద మనం సమీక్ష చేద్దాం.
మీరు
ముఖ్యంగా ప్రజలకు సంబంధించింది సార్, ఇప్పుడు భూభారతి సమస్యలు చెక్ అంటున్నారు. వచ్చే నెలలో కొత్త చట్టం పోర్టల్ అమల్లోకి. భూభారతి వల్ల సమస్యలు పోతాయంటారా?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక కొత్త చట్టాన్ని, ఒక కొత్త ఆర్ఓఆర్ యాక్ట్ని తీసుకొచ్చింది.
ఓకే.
తీసుకొస్తే ఏంటంటే కంప్యూటరైజేషన్, కొత్త పాస్ పుస్తకాలు, ఈ పాస్ పుస్తకాలు, వేరే ధరణి పేరుతోటి పెద్ద ఎత్తున కొంత ఉపయోగం జరిగింది.
ధరణి పేరు మీద.
అయితే ఏంటంటే ఈ ధరణి పేరుతోటి విపరీతమైనటువంటి కొన్ని లక్షల భూముల ఎకరాలు ప్రొహిబిటెడ్లో పడటం, తర్వాత పాస్ పుస్తకాలు రాకపోవడం, అటు ఇటు పేర్లు మారటం, ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలు మారటం, మీ పేరు మీద నా పేరు రావటం, నా పేరు మీద ఇంకో దాని పేరు రావటం, ఇట్లా పెద్ద ఎత్తున కొన్ని లక్షల మంది రైతులు ఇబ్బంది పడటం అనేది జరిగింది.
అంటే అటు ఇటు అటు ఇటు రికార్డు తప్పులు జరిగినాయి. ఓకే.
దాని మీద పెద్ద ఎత్తున కంప్లైంట్స్ వచ్చినాయి. పెద్ద అసలు భూభారతి పేరు మన ఈ ఆర్ఓఆర్ కొత్త ఆర్ఓఆర్ యాక్ట్ పేరుతోటి ప్రజలని దోపిడీ చేస్తున్నారని ఒక విమర్శలు వచ్చినాయి ప్రభుత్వం మీద. రకరకాల ఇబ్బందులు వచ్చినాయి. పాస్ పుస్తకాలు ఇచ్చే దగ్గర, మోటేషన్ దగ్గర, తర్వాత భూములు లేని వాళ్ళకు భూములు ఇచ్చారు. భూములు లేనటువంటి వాళ్ళ పేరు మీద ఎప్పుడో 50 ఏళ్ళ కింద అమ్ముకొని పోయినటువంటి వ్యక్తుల పేరు మీద పాస్ పుస్తకాలు ఇవ్వటం, ఇవన్నీ జరిగి మొత్తం రాష్ట్రంలో భూ గందరగోళం ఏర్పడింది.
ఓకే.
ఈ భూ గందరగోళం ఏర్పడడానికి ప్రభుత్వానికి బాగా చెడ్డ పేరు వచ్చింది.
ఓకే. అది ప్రభుత్వానికి కూడా బాగా చెడ్డ పేరు రావటం కూడా వచ్చింది. అవును.
దాంతో ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందర ఒక పెద్ద ఎత్తున ఒక మేనిఫెస్టో ఇచ్చింది.
ఓకే.
ఏంటంటే మమ్మల్ని కాక గెలిపిస్తే ఈ ఆర్ఓఆర్ యాక్ట్ని మారుస్తాం, ధరణిని తీసేస్తాం, ధరణి స్థానంలో ఇంకో మాత్రం తీసుకొస్తామని చెప్పారు.
చట్టం మారుస్తాం,
చెప్పినట్టుగానే వాళ్ళు ఒకటి కొత్త భూభారతి అనేటువంటి పేరుతోటి ఒక యాక్ట్ తీసుకొచ్చారు.
భూభారతి అని పేరు పెట్టడం జరిగింది. భూభారతి. ఓకే.
దాన్ని తొందరగా అమలు పరచాలి.
ఓకే. ఇంకా రూల్స్ కూడా రానట్టుంది కదా.
రూల్స్ రాలే, రూల్స్ ఫ్రేమ్ చేయలేదు.
అవును.
యాక్ట్ ఎనాక్ట్మెంట్ అయిపోయింది,
అవును.
యాక్ట్ ఎనాక్ట్మెంట్ అయిపోయింది, కానీ ఇంకా రూల్స్ ఫ్రేమ్ చేయలేదు.
రూల్స్ రావాలి, ఇంకోటి ఇంప్లిమెంట్ స్టేజ్ కూడా రావాలి కదా.
వచ్చే నెల ఇంప్లిమెంటేషన్కు కలిగినటువంటి ఆధారాలు ఇది రాలేదు.
ఓకే.
అందుకనే మనం అందరం కూడా కోరాల్సింది ఏంటంటే ప్రభుత్వాన్ని రైతుల పక్షాన రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు.
వెంటనే
చాలా పట్టా భూములు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీలలో పెట్టిండ్రు. చాలామందికి సంబంధించి పాస్ పుస్తకాలు రాలేదు. కొంతమంది భూములు లేకుండా అక్రమంగా పాస్ పుస్తకాలు ఇవ్వటం అనేది జరిగింది.
ఓకే.
వాళ్ళందరికీ సంబంధించినటువంటి వాటిని కూడా పూర్తి పూర్తి విచారణ జరపాలి. చట్టం ఒక ఇప్పుడు గతంలో ఉండేటటువంటి ఆర్ఓఆర్ ధరణి పేరుతోటి ఏం జరిగిందంటే, ఒక చిన్న ప్రాబ్లం ఉంది, ఒక చిన్న పేరు కరెక్షన్ ఉంది. పేరు కరెక్షన్కు ఏడికి పోవాలి?
Okay
ఎంఆర్ ఆఫీస్ పోతే చేస్తారు. కానీ ఆర్డీఓ కాడికి ఎంఆర్ఓకి అధికారం లేదు, ఆర్డీఓకి అధికారం లేదు. కరెక్ట్గా కలెక్టరేట్కి పోవాలి. కలెక్టర్కు వచ్చే పనులు ఉన్నాయి, ఆయన చేయగలిగేటటువంటి వాతావరణం లేదు.
okay
అయినప్పటికీ ప్రతి చిన్న విషయానికి కలెక్టర్ దగ్గరికి పోవడం వల్ల కలెక్టర్ మీద బరువు పడి చేయాల్సినటువంటి పనులు చేయకపోవడం ఇబ్బంది అవుతుంది.
okay
ఈ కొత్త భూభారతి చట్టం పేరుతోటి tribunals open చేశారు.
okay okay.
ఒక మండలం ఏదైనా ప్రాబ్లం ఉంది కనుక్కోండి, మండల తహసీల్దార్ చేయాలి. మండల తహసీల్దార్ చేయలేకపోతే ఆర్డీఓ దగ్గర ట్రిబ్యునల్ ఉంటుంది, ట్రిబ్యునల్ చేయొచ్చు.
చేయాలి. అంటే ఇప్పుడు చట్టంలో ఎంఆర్ఓకు ఆర్డీఓకు పవర్స్ ఇచ్చిన అన్నారు కదా.
పవర్స్ ఇచ్చారు. రెవెన్యూ ట్రిబ్యునల్స్ ఎస్టాబ్లిష్ చేశారు.
ఓకే
ఇదివరకు అందరూ హైకోర్టుకు వచ్చేది, ఇప్పుడు అవసరం ఉండదు.
ఓకే. ట్రిబ్యునల్ పోతే అయిపోతుంది. కానీ ధరణి కంటే భూభారతి బెటరే
అంటే అందరికీ అందుబాటులో తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది.
ప్రయత్నం. కానీ ఇది రూల్స్ వచ్చి ఆ పోర్టల్ ఓపెన్ అయిన తర్వాత కానీ అర్థం కాదు.
రూల్స్ ఫ్రేమ్ చేయాలి. రాష్ట్రంలో సాదా బైనామా కింద 9 లక్షల ఎకరాల భూములు కొనుగోలు చేశారు.
ఓకే
వాళ్ళందరికీ కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలి,
ఓకే.
వాళ్ళందరికీ పట్టాలు చేయాలి.
ఓకే. తర్వాత ఇప్పుడు ఇంకొకటి విద్యా విషయంలో కూడా రాజీ లేకుండా విద్యా విధానాన్ని మారుస్తామని అంటున్నారు ముఖ్యమంత్రి. సాధ్యమవుతుందా సార్?
ప్రభుత్వాలు అనుకుంటే సాధ్యం కాదు, ఏం లేదండి.
ఓకే
కాకపోతే దానికి ఒక నిబద్ధత, కావాల్సినటువంటి ఫండ్స్, దానికి కావాల్సినటువంటి మ్యానుఫ్యాక్చర్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్, అన్నీ టీచర్లకు సంబంధించినటువంటి రాజకీయాలు ఇవన్నీ కూడా ఉంటాయి.
ఓకే. ముఖ్యంగా టీచర్ల సంఘాల రాజకీయాలు ఇన్వాల్వ్ కాకుండా ఉండాలా? నిన్న ముఖ్యమంత్రి గారు ఓపెన్ చెప్పారు, లైవ్ మేము చూస్తుంటే టీచర్లు బదిలీలు 10 మంది టీచర్లు ఉన్న కాడ ఒక్క స్టూడెంట్ లేరు, ఒక్క స్టూడెంట్ ఉన్న కాడ అసలు 10 మంది స్టూడెంట్స్ ఉన్న కాడ టీచర్లు లేరు.
హైదరాబాద్
తర్వాత ఒక్కొక్క దగ్గర అంటే ముఖ్యమంత్రి గారు డైరెక్ట్ లైవ్లో చెప్తుంది, ఒక కాడ 10 టీచర్లు ఉన్నారు, ధర్నాలు చేస్తున్నారు. చివరికి వివరాలు తెలుసుకుని ఇంటెలిజెన్స్తో మాట్లాడితే ఆడ ఒక్కొక్క స్టూడెంట్ కూడా లేరు సార్, ట్రాన్స్ఫర్ చేస్తే ఒప్పుకుంటలేరని. ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటిని మనం ముందు పోవాలంటే మనం చాలా అందరం కూడా ప్రయత్నం చేయాలని ముఖ్యమంత్రి గారు చెప్పడం కొంచెం బాగానే అనిపించింది. విద్యను మాత్రం అందరం సపోర్ట్ చేయాలి
ఒకటే అండి, ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా విద్య, వైద్యం కావాల్సినటువంటి విద్య ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ వైద్యం ఇస్తే ఏ రకమైనటువంటి అవసరాలు అడగరండి.
విద్యతోటే. మనకు రాజ్యాంగంలో ఉన్నాయి ఫండమెంటల్ రైట్, ఆరోగ్య హక్కు, తర్వాత విద్యా హక్కు అని. అయితే ముఖ్యంగా అసెంబ్లీ ఈరోజు పూర్తి అయిపోతుంది సార్. టోటల్గా ఈసారి జరిగిన అసెంబ్లీలో చాలా అంటే ముఖ్యమైన అంశాలు, ముఖ్యమైన బిల్లులు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ, బీసీ వాళ్ళకు 42%, ఈ అసెంబ్లీలు చాలా ముఖ్యమైన అనుకోవచ్చా?
అవునండి, ఒకటి బీసీ జనగణన చేయటం ప్రభుత్వం చేసినటువంటి ఒక గొప్ప విషయం.
తర్వాత 42% రిజర్వేషన్,
ఆ తర్వాత 42 రిజర్వేషన్ పంచడం అనేది ఇంకో పెద్ద మంచి అంశం.
ఎస్సీ వర్గీకరణ ఒకటి.
ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటిది కూడా చేయటం. ముఖ్యంగా పార్లమెంటుకు బిల్లుని ఆమోదం చేసి పార్లమెంట్ పంపించారు. బాల్ అంతా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కోర్టులోకి వెళ్ళిపోయింది.
ఓకే.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అడ్వకేట్ల మీద దాడులు జరుగుతున్నాయి.
అవును, అడ్వకేట్ బిల్లు కూడా ఒకటి డిమాండ్ ఉందిగా.
ఇల్లీగల్గా కేసులు పెడుతున్నారు, అడ్వకేట్లని చాలామంది అక్కడక్కడ హత్యలు చేస్తారు. న్యాయం కోసం పోరాటం చేస్తున్నటువంటి న్యాయవాదుల మీద దాడులు జరగటం, న్యాయవాదులు హత్యలు కావటం అనేది బాధాకరమైనటువంటి అంశం.
హత్యలు చేయటం అన్యాయం. అవును, చాలా అన్యాయం.
అయితే చాలా పెద్ద డిమాండ్ ఇది. రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ని ప్రవేశపెట్టడం అనేది 40,000 మంది అడ్వకేట్లు ఇవాళ డిమాండ్ చేస్తూ ఉంటారు.
డిమాండ్
అయితే గౌరవ ప్రధాన న్యాయమూర్తి గారు కూడా ముఖ్యమంత్రి గారికి రికమెండ్ చేశారు.
రికమెండ్. ఓకే,
ఏమని? రాష్ట్రంలో ఈ చట్టం అమలుపరచాలి, రాష్ట్రంలో చట్టాన్ని పెట్టండి, న్యాయవాదులు కాపాడండి అని పెట్టిండ్రు. అందరూ కూడా న్యాయవాదులు ఆలోచన చేశారు ఈ బడ్జెట్ సమావేశాలలోనే ఈ తెలంగాణ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ పెట్టలేదు.
పెడతారని, కానీ పెట్టలేదా సార్? ఓకే.
కేవలం అడ్వకేట్ల రావాలి, వస్తారు 40,000 మంది.
మరి 40,000 మంది ఒకసారి రోడ్డు మీదకి రండి, బాగుంటుంది.
మనం 4 సార్లు చెప్పి
ఎందుకంటే అడ్వకేట్ లేనిది న్యాయం అనేది జరగదు. ఎందుకంటే పేదవాళ్ళకి ఏది జరగాలన్నా ఇమీడియట్ ఒక అడ్వకేట్ వల్లనే న్యాయం జరుగుతుంది. ఓకే, వచ్చే సెషన్లోనైనా అడ్వకేట్ ప్రొటెక్షన్ బిల్లు పెట్టడం మంచిది.
పెట్టాలని చెప్పేసి మనం కోరుకుందాం.
Thank you అండి.
యూపీఐడి ఎలా అప్లై చేసుకోవాలో మీకు తెలీదా? ఎంఎస్ఎంఈ పథకాల్లో దివ్యాంగులకు ఎంత రిజర్వేషన్ ఉందో మీకు తెలుసా? సో మీ ఎదురింటి వాడు మిమ్మల్ని వికలాంగులని కించపరుస్తున్నారు, వారిని మీరు ఎదుర్కోవాలనుకుంటున్నారా? న్యాయపరంగా మీరు ఎటువంటి సలహాలు కోరుకుంటున్నారు? సమస్య ఏదైనా జవాబు మన దగ్గరే ఉంది. JAVAB TV మన వికలాంగుల కోసం వికలాంగుల చేత నడపబడుతున్నది. సో మీకు ఎటువంటి సమాచారం కావాలనుకున్నా కూడా Javab టీవీని సబ్స్క్రైబ్ చేయండి, Javab టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.